హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మన సనాతన ధర్మంలో ఇంకొక పురాతన కథను తెలుసుకుందాం. మనం పరమేశ్వరుని మెడలో వాసుకి మహాసర్పం ఆభరణంగా మారిన అద్భుత గాథను తెలుసుకుందాం. ఈ కథలో భక్తి, ధర్మం, తల్లుల యొక్క ఆలోచనలు మరియు జీవన సత్యాలు దాగి ఉన్నాయి. కశ్యప ప్రజాపతి 14 మంది భార్యలలో వినత, కద్రువలు ముఖ్యమైన వారు. వినతకు గరుత్మంతుడు, అనూరుడు అనే ఇద్దరు కుమారులు జన్మించారు. వీరిలో అనూరుడు సూర్యుడి రథసారథి. కద్రువ సంతానం సర్పాలు. వీరు 1000 మంది కాగా పెద్దవాడు ఆదిశేషుడు. ఒకరోజు పాలసముద్రం సమీపంలోని తెల్లని గుర్రాన్ని దూరం నుంచి చూసిన కద్రువ దాని తోక నల్లగా ఉందని తన సోదరి వినతతో చెబుతుంది. అయితే వినత మాత్రం తోక కూడా తెల్లగానే ఉంటుందని వాదించింది. దాని తోక నల్లగా ఉంటే నా దగ్గర 1000 సంవత్సరాలు పరిచారికగా ఉండాలి. ఒకవేళ తోక తెల్లగానే ఉంటే నేనే నీ దగ్గర బానిసగా ఉంటానని వినతతో కద్రువ పందెం కాస్తుంది. అంతలో చీకటి కావడంతో మర్నాడు వచ్చి పరీక్షించుకుందామని ఇద్దరూ వెళ్ళిపోయారు. అసలు గుర్రం తోక తెల్లగానే ఉండడంతో ఈ పందెంలో ఎలా నగ్గాలా అన్న సంశయం కద్రువను వెంటాడింది. ఇంతలోనే ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. తన కుమారులైన సర్పాలను పిలిచి నల్లగా ఉన్నవారు వెళ్ళి గుర్రం తోకను చుట్టుకోవాలని కోరింది. ఇది ధర్మ విరుద్ధమని కద్రువ విన్నపాన్ని వారు అంగీకరించరు. వారి వాదనకు ఆగ్రహం చెందిన కద్రువ తల్లి మాటనే పట్టించుకోలేదు కాబట్టి మీరు భవిష్యత్తులో జరిగే సర్పయాగంలో పడి మీరంతా నశించిపోతారని శపించింది. తల్లి శాపానికి భయపడిన కొన్ని సర్పాలు ఆమె మాట ప్రకారం గుర్రం తోకను పట్టుకోవడంతో నల్లగా ఉందని నిజమేనని భ్రమించిన వినత మాట ప్రకారం కద్రువ దగ్గర దాసిగా పనిచేస్తుంది. అనంతరం వినతకు రెండో కుమారుడుగా జన్మించిన గరుత్మంతుడు తన తల్లి వినతకు దాస్యం నుంచి విముక్తి కలిగించాడు. ఇక తల్లి ప్రతిపాదనను అంగీకరించని కద్రువ పెద్ద కుమారుడు ఆదిశేషుడు. ఆదిశేషుడు శ్రీ మహావిష్ణువు కోసం ఘోర తపస్సు చేసి అనుగ్రహం పొందాడు. స్వామికి శేషతల్పంగా మారిపోయాడు. దీంతో ఆదిశేషువుకు మృత్యుభయం లేకుండా పోయింది. రెండవ కుమారుడైన వాసుకి మహాశివుని అనుగ్రహం కోసం తపస్సు చేశాడు. వాసుకి భక్తికి మెచ్చిన మహాదేవుడు తన మెడలో ఆభరణంగా చేసుకున్నాడు. సాక్షాత్తు మృత్యుంజయుడైన శివుడి మెడలోనే ఆభరణంగా మారడంతో వాసుకి కద్రువ శాపం ప్రభావం చూపలేకపోయింది. ఆనాటి నుంచి వాసుకి మహాశివుడి మెడలో దర్శనమిస్తున్నాడు. సర్పాన్ని ఆభరణంగా ధరించినవాడు కాబట్టే పరమేశ్వరుణ్ణి నాగాభరణుడు, నాగభూషణుడు అని కూడా పిలుస్తారు.
నాగాభూషణుడైన శివుడు తన భక్తులను అన్ని కష్టాల నుండి రక్షిస్తాడని, వాసుకి లాంటి భక్తులు ధర్మరక్షణకు ప్రతీకలని సనాతన ధర్మం చెబుతుంది. ఈ కథలో మనం నేర్చుకోవలసినది తల్లి శాపం వల్ల కూడా సర్పాల ధర్మ మార్గం భక్తి వల్ల ఎలా ఉన్నత స్థాయికి వెళ్ళిందో, తల్లి ఆలోచనలను గౌరవించడం, అలాగే భక్తి శ్రద్ధతో ధర్మానికి తోడ్పడడం అనేది సనాతన ధర్మం యొక్క పునాది. మన సనాతన ధర్మంలోని ప్రతి కథలో ఉన్నది భక్తి, ధర్మం, మానవత్వం. ఈ కథలను మన భవిష్యత్ తరాలకు తెలియజేయడం మన బాధ్యత. మన ధర్మం మన గౌరవం. సనాతన ధర్మాన్ని రక్షించుకుందాం. జై శ్రీరామ్.